హాయ్ అండి, welcome back to our channel. నేను మీ కృష్ణ. ఈరోజు మన వీడియోలో healthy breakfast recipe ragi upma చేసి చూపిస్తున్నా. మీరు ఎప్పుడూ తినే ఉప్మా కాకుండా కొంచెం డిఫరెంట్గా హెల్దీగా తినాలనుకుంటే ఇలా రాగి పిండితో ఉప్మా చేసుకోండి, చాలా రుచిగా ఉంటుంది. ఉదయాన్నే అప్పటికప్పుడు 10 నిమిషాలు అయిపోద్దండి. ఈ విధంగా రాగి ఉప్మా చేసుకుంటే ఆరోగ్యానికి ఆరోగ్యం, రుచికి రుచి. ఈ హెల్దీ రాగి ఉప్మా ఎలా చేయాలో ఒకసారి చూద్దాం రండి. ఇప్పుడు రాగి ఉప్మా చేసుకోవడానికి ముందుగా రాగి పిండి, బొంబాయి రవ్వ ఒక 2 నిమిషాల పాటు డ్రై రోస్ట్ చేసి పక్కన పెట్టుకోవాలి. స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టుకున్నాక ఒక కప్పు వరకు సూజీ వేసుకోండి. దీన్ని బొంబాయి రవ్వ, ఉప్మా రవ్వ, అలానే కరాచీ నోక్ అని కూడా అంటారు. ఏ కప్తో బొంబాయి రవ్వ వేసుకున్నామో సేమ్ అదే కప్తో హాఫ్ కప్పు వరకు రాగిపిండి వేసుకోండి. మీరు కావాలనుకుంటే రెండు ఈక్వల్ క్వాంటిటీలో తీసుకోవచ్చండి, లేదు ఇలా కప్పున్నర వరకు అయినా తీసుకోవచ్చు. ఇలా రాగిపిండి, బొంబాయి రవ్వ వేసుకున్నాక ఒక 2 నిమిషాల పాటు పచ్చివాసన పోయేలాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఈ విధంగా డ్రై రోస్ట్ చేసుకున్నాక ఒక ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోండి. ఉప్మా చేసుకునే ముందు ఇలా డ్రై రోస్ట్ చేసుకోవడం వల్ల ఉప్మా టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఇప్పుడు ఉప్మా చేసుకోవడానికి స్టవ్ ఆన్ చేసి మళ్ళీ సేమ్ అదే కడాయి పెట్టుకున్నాక ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయ్యాక 3 to 4 spoons వరకు పల్లీలు వేసుకోండి. ఒక స్పూన్ పచ్చిశనగపప్పు, ఒక స్పూన్ వరకు మినపగులు వేసుకోవాలి. హాఫ్ టీ స్పూన్ ఆవాలు. ఇలా పోపులు ఎక్కువ వేయడం వల్ల పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారండి. రాగి ఉప్మా అంటేనే అమ్మో వద్దు అస్సలు తినడానికి ఇష్టపడరు. ఇలా పోపులు ఎక్కువ వేస్తే తినడానికి కూడా చాలా ఇష్టపడతారు. మీరు కావాలనుకుంటే జీడిపప్పు కూడా వేసుకోవచ్చండి. నేను పల్లీలు ఎక్కువ వేయడం వల్ల జీడిపప్పు వేయట్లేదు. ఇలా పోపులు ఫ్రై చేస్తున్నప్పుడే 2 వరకు ఎండుమిరపకాయలు కట్ చేసుకొని వేసుకోవాలి. ఇలా తాలింపు లైట్గా ఫ్రై చేసుకున్నాక ఇప్పుడు ఉల్లిపాయ, పచ్చిమిర్చి కట్ చేసుకొని వేసుకోవాలి. 2 ఉల్లిపాయలు, 2 వరకు పచ్చిమిర్చి ఈ విధంగా పొడవుగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఉల్లిపాయ, పచ్చిమిర్చి వేసుకుని ఫ్రై చేసుకోండి. ఇలా ఉల్లిపాయలు ఒక 50% కుక్ చేసుకున్నాక ఇప్పుడు కొంచెం కరివేపాకు వేసుకోండి. కరివేపాకు స్టార్టింగ్ తాలింపులోనే వేసుకోవాలండి, అప్పుడు మర్చిపోయి ఈ టైంలో వేస్తున్నాను. ఇలా ఫ్రై చేసుకున్నాక క్యారెట్ ముక్కలు, టమాటా ముక్కలు వేసుకొని ఫ్రై చేసుకోవాలి. మీరు కావాలనుకుంటే గ్రీన్ పీస్, ఆలు, ఏ వెజిటేబుల్స్ అయినా వేసుకోవచ్చండి, మీ చాయిస్ అది. నా దగ్గర క్యారెట్, టమాటా ఉందని వేస్తున్నాను. ఇలా క్యారెట్, టమాటా ముక్కలు వేసుకున్నాక కంప్లీట్గా కుక్ అయ్యే వరకు ఫ్రై చేసుకోవాలి. చూసారు కదా, వీడియో క్లిప్లో చూపిస్తున్న విధంగా టమాటా సాఫ్ట్ అయిపోయింది, అలానే క్యారెట్ కూడా కంప్లీట్గా కుక్ అయిపోయింది. ఇలా ఫ్రై చేసుకున్నాక ఇప్పుడు వాటర్ వేసుకోవాలి. ఒక కప్పు బొంబాయి రవ్వ, హాఫ్ కప్పు రాగిపిండి కదండి, మొత్తం 5 కప్పులున్నర వరకు వాటర్ వేసుకోవాలి. వాటర్ వేసుకున్నాక మీ టేస్ట్కి తగ్గ సాల్ట్ వేసుకోండి. సాల్ట్ వేసుకొని ఒకసారి కలుపుకున్నాక ఈ వాటర్ బబుల్స్ వచ్చేలాగా బాయిల్ చేసుకోవాలి.
చూడండి, ఉప్మాలో ఉన్న వాటర్ ఈ విధంగా బబుల్స్ వచ్చేలాగా బాయిల్ చేసుకోవాలి. ఇప్పుడు ముందుగా డ్రై రోస్ట్ చేసి పక్కన పెట్టుకున్న బొంబాయి రవ్వ రాగిపిండి వేసుకోండి. ఇలా బొంబాయి రవ్వ రాగిపిండి వేసుకున్న వెంటనే స్టవ్ సిమ్లో పెట్టుకుని కలుపుకుంటూ కుక్ చేసుకోవాలి. డైరెక్ట్గా వేస్తున్నాం కదండి, ఉండకట్టేస్తుంది. మీరు స్టార్టింగ్ నుంచి కలుపుకుంటూ కుక్ చేసుకోవాలి. మీరు రాగిపిండి ఉప్మా చేసుకున్నప్పుడు మాత్రం కంపల్సరీగా ఇలా కుక్ చేసుకున్నప్పుడే 1 టీ స్పూన్ వరకు నెయ్యి వేయండి. నెయ్యి వేయడం వల్ల మంచి ఫ్లేవర్ వస్తుంది, టేస్ట్ అయితే చాలా చాలా బాగుంటుంది. ఉప్మా చేసుకున్నప్పుడు మాత్రం ఈ టిప్ ఫాలో అవ్వండి, నిజంగా చాలా బాగా నచ్చుతుంది. ఇలా నెయ్యి వేసుకున్నాక ఒకసారి కలుపుకోవాలి. చూడండి, ఉప్మా కన్సిస్టెన్సీ కూడా ఈ విధంగా ఉంటేనే తినడానికి బాగుంటుంది. మరీ దగ్గరగా ఉన్నా కూడా కొంచెం గట్టిగా అనిపిస్తుందండి. కొంచెం లూజ్గా కన్సిస్టెన్సీ ఉంటేనే తినడానికి బాగుంటుంది. లాస్ట్లో కొంచెం కొత్తిమీర వేసుకోండి. కొత్తిమీర వేసుకున్నాక ఒక 30 సెకండ్స్ వరకు కలుపుకుంటూ కుక్ చేసుకొని అప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఇలా రెడీ చేసుకున్న వేడివేడి ఉప్మాని ఇప్పుడు ప్లేట్లోకి సర్వ్ చేసుకోండి. రాగిపిండి ఉప్మాకి కాంబినేషన్గా పల్లీ చట్నీ చేశానండి. ఈ పల్లీ చట్నీ ఆల్రెడీ మన ఛానల్లో చేసి పెట్టాను. ఎవరైనా చూడలేని వాళ్ళు ఉంటే లింక్ డిస్క్రిప్షన్లో ఇస్తాను, ఒకసారి చెక్అవుట్ చేయండి. ఎప్పుడూ పిల్లలకి ఇడ్లీ, దోశ, పూరి, బజ్జీయే కాకుండా ఇలా అప్పుడప్పుడు హెల్దీ రెసిపీస్ కూడా అలవాటు చేయండి. హెల్త్కి మంచిది, వాళ్ళకి కూడా అలవాటు అవుతుంది. చూసారు కదా రాగిపిండి ఉప్మా. నా వీడియో మీకు నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. అలానే ఫస్ట్ టైం చూసే వాళ్ళైతే నా ఛానల్ని ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. డైలీ నేను పోస్ట్ చేసిన వీడియోస్ అన్నీ మీకు ఫోన్లో నోటిఫికేషన్ ద్వారా వస్తాయి. ఇంకో కొత్త రెసిపీతో మళ్ళీ రేపు కలుద్దాం. Bye friends, thanks for watching.